రైతు సోదరులందరికీ నమస్తే. నేనైతే వీడియోస్ 20 డేస్ నుంచి చేయలేదు కదా, దానికి కారణం వచ్చి నాకు ఫీవర్ రావడం వల్ల కానీ వర్క్స్ ఎక్కువ ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాను. దయచేసి రైతు సోదరులందరూ నన్ను అయితే క్షమించాలని కోరుకుంటున్నాను. ఇక ఇవాళ టాపిక్ వచ్చి మన చెట్లకి ఏ మందు వదులుతున్నాను అనేది అయితే టాపిక్ 0-0-50 ఇది. అంటే నైట్రోజన్ 0 ఉంటుంది, ఫాస్ఫరస్ 0 ఉంటుంది, 50% పొటాషియం ఉంటుంది, సల్ఫర్ వచ్చి 17% ఉంటుంది, మెగ్నీషియం సో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల కాయ అయితే సైజ్ వస్తుంది. ఇది మన ఫస్ట్ అదను అందరికీ తెలిసింది. దీంట్లో 26 కట్టింగ్లు అయితే కంప్లీట్ అయ్యాయి. 1350 బాక్సులు అయితే ఇప్పటికైతే తెగాయి. ఇంకా దీంట్లో నేను టార్గెట్గా వచ్చి 35 కట్టింగులు 1500 క్రేట్లు టార్గెట్గా పెట్టుకున్నాను. 1350 కంప్లీట్ అయ్యి ఇంకా 300 వరకు బాక్సులు అయితే ఖచ్చితంగా తెగుతాయి. ఎందుకంటే చెట్లు ఇప్పుడు కూడా కాపు అదే విధంగా ఉంది. 35 కట్టింగులు 1500 బాక్సులు టార్గెట్గా పెట్టుకుని ఈ పంటను అయితే తీయడం జరిగింది. ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయి. ఇంకా 200 బాక్స్ ఎక్కువే అవుతాయి. కట్టింగ్లు కూడా 37, 38 అవుతాయి అని అయితే అనుకుంటున్నాను. కానీ టార్గెట్ వచ్చి 35 కంపల్సరీ, 1500 బాక్సులు కంపల్సరీ అవైతే రీచ్ అవుతున్నాము. ఈ విధంగా మన తోట రావడంతో మన వీడియోస్ చూసి వేరే ఊర్ల నుంచి కూడా మన తోటని విజిట్ చేసి అయితే చూశారు. కర్ణాటక నుంచి వచ్చారు, లక్సంద్రం నుంచి వచ్చారు. ఇంకా ఈరోజు వచ్చి ఒక అన్న వచ్చి ఇక్కడ గోబ్దిన్ నుంచి వచ్చాడు, తంబాలపల్లి సైడ్ నుంచి. మన తోటనైతే బయట వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేస్తున్నారు, ఎలా తీసాం, ఏం జాగ్రత్తలు తీసుకున్నాం అని. చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంకా వీటితో పాటు నేను తీసిన విధంగానే అందరూ తీయాలనే ఉద్దేశంతో మన వీడియోస్ అయితే చేస్తున్నాము. మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నాం అనేది అయితే మన ప్రీవియస్ వీడియోల్లో అన్ని వీడియోల్లోనే ఉన్నాయి ఏమేమి చేసామని. సో ఆ వీడియోస్ అన్నీ అయితే చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్న తోటల్లో స్టార్టింగ్ డే ఫస్ట్ డే నుంచి కూడా అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే ఈ వీడియోస్ వచ్చి మనం ఆఫ్టర్ 40 డేస్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా వచ్చే వీడియోస్ వచ్చి స్టార్టింగ్ స్టేజ్ నుంచి మొలక పెట్టిన రోజు నుంచి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేనైతే వీడియోస్ చేస్తున్నాను. మీరందరూ సపోర్ట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు మంచి సలహాలు ఇచ్చి నేను కొన్ని సలహాలు అయితే తీసుకుంటాను. ఈ విధంగా అయితే మనం ముందుకు పోదాము. ఇంకా ఈ 15 గుంటల్లో చెప్పి చెప్పి మీకు నాకు ఏదోలా ఉంది. ఎందుకంటే చాలా ఇప్పటికైతే 5 యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మన వీడియోస్ అయితే చేశారు ఈ తోటలో. 5 యూట్యూబ్ ఛానల్లోనే సేమ్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీకు బోర్ కొడుతుంటుంది. సో నేను కూడా దానికోసం ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఇంకేమంటే కొందరికైనా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి ఇస్తున్నాను. 0-0-50 వదలడం వల్ల కాయ అయితే ఖచ్చితంగా సైజ్ వస్తుందన్న, కానీ చెట్టు అయితే కొంచెం డల్ అయిపోతుంది. ఇది ఆల్రెడీ దీనికి 160 170 డేస్ కంప్లీట్ అయ్యాయి. 26 కటింగ్స్ అయ్యాయి కాబట్టి ఇంకేం ఉండదు, ఉండే కాయ పెరుక్కుంటే చాలు కాబట్టి నేనైతే ఈ మందు వదులుతున్నాను. ఇంకా నాకు చెట్టుతో పని లేదు, ఉండే కాయ సైజ్ వచ్చి కాయ పెరుక్కునేస్తే చాలు. ఇంకా ఇది వచ్చి మన రెండవ అదను 15 గుంటలు. ఈ నెలలో వచ్చి 1000 బాక్సులు టార్గెట్, 700 బాక్సులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఒక 25 to 30 cuttings అయితే చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నాను ఈ తోటలో కూడా. చూద్దాము. ఇది ఎందుకంటే ఆ తోటలాగా రాలేదంటే నేల ఎక్కువ ముగ్గలేదు, అందులోనూ పగిరి కూడా అయితే కొంచెం డ్యామేజ్ వచ్చిందన్న. ఎంత ట్రై చేసినా 1500 బాక్సులు అయితే చేయలేకపోయాము. 1000 బాక్సులు అయితే కన్ఫర్మ్ దిగుతున్నాయి. 1000 నుంచి 1200 బాక్సులు అయితే కన్ఫర్మ్ దిగుతాయి అన్న. 15 గుంటల్లో 1200 బాక్సులు 1000 బాక్సులు అంటే తక్కువ ఏం కాదు, ఎకరాతో సమానము. సో మీకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమన్నా సలహాలు కావాల్సి కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చి యూట్యూబ్ ఛానల్ బయోలో ఉంది, ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. ఇంకా మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్ నుంచి కొత్త ప్లాంటేషన్ చేస్తున్నాం కాబట్టి మీకు ప్రతిరోజు అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, విలువైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all farmers, have a nice day. Thank you.